Hi friends, welcome to telugu muchatlu channel. ఒకప్పుడు స్టార్ హీరోయిన్గా గుర్తింపు తెచ్చుకుని సినీ ఇండస్ట్రీని ఏలిన సౌందర్య గారంటే తెలియని సినీ ప్రియులు ఉండరనే చెప్పాలి. తెలుగు చిత్ర పరిశ్రమలో తనకంటూ ఒక ప్రత్యేకమైన ముద్ర వేసుకుని తనదైన శైలిలో అందంతో, నటనతో అందరి దృష్టిని ఆకర్షించి హీరోయిన్గా మారింది. అచ్చ తెలుగు అందంతో ప్రతి ఒక్క హీరోయిన్కి ఆదర్శంగా మారింది సౌందర్య. సావిత్రి తర్వాత ఎక్కువగా వినిపించే పేరు సౌందర్య అనే చెప్పాలి. ఇక తనలో ఉన్న టాలెంట్తోనే అతి తక్కువ సమయంలోనే స్టార్ హీరోయిన్గా వెలిగింది సౌందర్య. ఆమె కేవలం తెలుగు మాత్రమే కాకుండా కన్నడ, తమిళ, హిందీ, మలయాళ భాషల్లో ఎన్నో సినిమాల్లో నటించి ఎంతోమంది అభిమానులను సొంతం చేసుకుంది. అతి చిన్న వయసులోనే ఇండస్ట్రీలో అడుగుపెట్టి పెద్ద పెద్ద స్టార్ హీరోల సరసన నటించింది సౌందర్య. దురదృష్టవశాత్తు కేవలం 31 ఏళ్లకే ఊహించని హెలికాప్టర్ ప్రమాదంలో కన్నుమూసింది. ప్రస్తుతం మన మధ్య లేకపోయినా ఆమె ఇప్పటికీ చిరస్థాయిగా తెలుగు ప్రేక్షకుల మదిలో సుస్థిర స్థానాన్ని అయితే సంపాదించుకుంది. ఆమెకు సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ ప్రస్తుతం నెట్టింట వైరల్ అవుతున్నాయి. మరి ఆ ఫొటోస్ని మీరు కూడా ఈ వీడియోలో చూసేయండి. అలాగే అలనాటి నటి సౌందర్య అంటే మీకెంత ఇష్టమో కమెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియచేయండి ఫ్రెండ్స్. మరిన్ని తాజా అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయండి. అందులో ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. Thanks for watching.